ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త 13/9/2025 పెన్షనర్లకు శుభవార్త, రాష్ట్రపతి ఈ రెండు రద్దు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వృద్ధులకు, పెన్షనర్లకు మన రాష్ట్రపతి అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. రెండు రద్దు చేయడం జరిగింది. 5 లక్షల లోపు ఉన్నటువంటి బీమాలకు కానీ 5 లక్షల రెవెన్యూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా 18%, 5 లక్షల పైన ఉన్నటువంటి దానికి 18% ఈ జిఎస్టీని రద్దు చేయాలని అధికారులకు సూచించడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్య బీమా పైన, అదేవిధంగా మిగతా వాటిపైన కూడా ఈ జిఎస్టీని రద్దు చేయాలని సూచించినట్లు సమాచారం. దేశంలో ఉన్నటువంటి వృద్ధులకు ఇది పెన్షనర్లకు భారీ శుభవార్తగానే చెప్పుకోవచ్చు.